ఈరోజు oats తో మంచి బ్రేక్ఫాస్ట్ చూద్దాము. ముందుగా రెండు గ్లాసుల oats తీసేసుకొని వేయించి మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. అలాగే ఒక గ్లాసు బొంబాయి రవ్వ కూడా వేయించి అదే జార్లో వేసేసుకొని ఒక నిమిషం పాటు తిప్పేసుకోవాలి. అట్లాగే ముక్కలు గ్లాసు బియ్యం పిండి అదే జార్లోకి వేసి ఓ నిమిషం పాటు తిప్పేస్తే పిండ్లన్నీ కూడా బాగా కలుస్తాయి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేసి కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ dosa పిండిలాగా కలపాలి. అందులో కొంచెం ఉప్పు కూడా వేసేసి ఓసారి బాగా కలిపేసి మూత పెట్టి గంటన్నర పాటు పక్కన పెట్టేయాలి. క్యారెట్ తురిమి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, అల్లము, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. oats రవ్వ వేయించేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టాలి. ఏవి కూడా కలర్ చేంజ్ అవ్వకూడదు. గంటన్నర తర్వాత చూస్తే పిండి ఇట్లా గట్టిగా అయి ఉంటుంది. దీనిలో రవ్వ నీళ్లను పీల్చేసుకుని ఉంటుంది. ఇప్పుడు కొంచెం నీళ్లు, జీలకర్ర వేసేసి ఓసారి కలిపేసి పెన్నం వేడెక్కంగానే dosa వేసేసేయాలి. అయితే ఈ dosa రెగ్యులర్ dosa అంత పల్చగా కాకుండా, ఊతప్పం అంత మందంగా కాకుండా మధ్యస్థంగా వేసి దానిపైన ఉల్లిపాయ, అల్లం తరుగు, క్యారెట్ తురుము, కొత్తిమీర చల్లి కారంను వీడియోలో చూపిస్తున్నట్టుగా స్ప్రింకిల్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి కాల్చుకోండి. దోశలు సూపర్గా వస్తాయి.